మీరు
ఇక్కడ
ఫోన్ రా, మన ఆర్మూర్ ఎప్పుడు ఇదే పేరు ఉన్నాను, రిగ్గింగ్ జరుగుతుందని.
ఏ అన్న
అలా రిగ్గింగ్ జరిగింది. అమ్మ ఆగమ్మా.
మీరు నిద్రపోతురా మీ ఆఫీసర్లు? ఎవరికి ఇచ్చినావు బ్యాలెట్ పేపర్? క్యాండిడేట్కి ఇచ్చినప్పుడు
పేరా దీపను దీపను
పెండింగ్ ఉంది.
కట్టే కదా మరి.
ఉన్నా కదా నేను చిన్నప్పటి నుంచి ఉన్నా. నీకు ఎన్నిసార్లు వచ్చాను అన్నా మరి అయిపోయి నీకు సపోర్ట్ అయిపోతాను. లోపల సేవ చేస్తున్నావు.
ఎంత ఉన్నది?
మందిలో
సార్ అట్లనే గేట్కి లాగేయండి, క్యాండిడేట్లను కూడా లోపలికి రానియకండి, పోలింగ్ ఆపండి. మరి ప్రెస్ వాళ్ళని ఎందుకు కావాలి?
ప్రెస్ వాళ్ళకి చెప్తున్నా, బయట చెప్పుకో.
చెప్పుకుంటాం సార్, ఇక్కడ గలత్ జరుగుతుందంటే చెప్తున్నాం.
ప్రెస్ వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నావు? అరే నువ్వేం చెప్పాలనుకున్నావు ఆడ చెప్పుకో, ఆడ చెప్పుకో, ప్రెస్ వాళ్ళకి చెప్పుకో.
ఏ లోపల గలత్ జరుగుతుందంటే బయట చెప్పాలంటే
ఓటర్స్ లోపల నీకు ఆర్ఓ చెప్తాడు.
అనుకూలంగా నిర్వహించుకుంటాం. అంతే, లూప్లో జరిగిన మిస్టేక్స్ ఇట్లాంటివి చాలా ఉంటాయని నాకు ఒక పేపర్ ధరాన్ని ఇవ్వండి సార్. ఒక లూప్లో జరుగుతాయి. ఎలక్షన్ అంటే లూప్లో జరుగుతాయా సార్? మాట్లాడుతున్నాం సార్, క్లియర్ కట్ ఎక్స్ప్లెనేషన్ లేదు లేదు సార్.
అమ్మ జీవన నచ్చిండు, జీవన నచ్చిండు వెనకాకు మలుపు ఇప్పుడు నువ్వు తోటలు మూడు నాలుగు
ఏదో మీరు చెప్పండి.
31 బ్యాలెట్ పేపర్లలో వాళ్ళ అధికార పార్టీ వాళ్ళకి అవకాశం ఉంటుంది.
ఇవి అప్లోడ్ అవుతున్నాయి సార్. సార్ ఫేస్బుక్ ఇక పెడుతున్నా సార్.
మొత్తం ఈ అధికారులంతా అధికార పార్టీ, ఈ అధికారులంతా
ఏదైనా సింబల్ లేదు. రెండోది బయటకు రమ్మంటారు. దయచేసి తీసుకోండి సార్. సింబల్ తీసేయండి, తీసేయండి. సింబల్ కాదు, సింబల్ తీయద్దు,
అదంతా అధికార పార్టీతోని కుమ్మక్కయ్యే మాట్లాడుతున్నారు.
భయపడుతున్నారు సార్ చెప్పనీకి.
తీయద్దు.
అంటే మేము వేసుకోవాలి సార్.
కండువా తీయ, కండువా దగ్గర ఉండి కాంగ్రెస్ కండు వేసుకొని లోపల లోపల సీఐ గారు
సింబల్ లేని వాళ్ళు వేసుకోవడానికి అన్ని పార్టీలు సింబల్ ముట్టుకొని రావచ్చు సార్. పార్టీ కండువా అయితే ఎలో లేదు సార్ ప్రచారం.
అదేంటి కాంగ్రెస్ కండువా తీసేపియండి.
ఇంత వన్ సైడ్ చేస్తారా సార్?
సిఐ గారు,
ఇంత వన్ సైడ్
ఈ లైవ్ లో
ప్రకటించారు సార్ అలానే.
ఈ లైవ్ లో ఎలక్షన్ కమిషన్ దయచేసి అబ్జర్వ్ చేయాలా. ఇక్కడ సత్యనారాయణ గౌడ్ గారు ఉన్నారు, అక్కడ కాంగ్రెస్ కండు వేసుకుని అభ్యర్థి లోపల ఉన్నాడు. సిఐ గారు అంటున్నారు కాంగ్రెస్ కండువాకు సింబల్ అంటున్నారు. అది ఎలక్షన్ కమిషన్ డిసైడ్, అదేమున్నదో మేము రిక్వెస్ట్ అట్లాంటి చేయకండి. కంప్లైంట్ ఏంది బరాబర్ చేస్తాం. ఏమైంది సార్? ఏమైంది? ఎందుకు అట్లా చేస్తారు? అది బ్యాలెట్ ఎందుకు వచ్చింది?
యాక్చువల్గా ఏంటంటే సార్, ఇప్పుడు 34 వార్డులు ఉన్న రెండు బ్యాలెట్ పేపర్లు ఇక్కడ 30 వార్డులకు వచ్చినాయి ఓవర్లుక్లో. వాళ్ళు రెక్టిఫై ప్రాబ్లమ్ని ఏంటంటే ఆ రెండు ఎట్లా వచ్చినాయి, ఎవరు క్యాండిడేట్ అని కూడా ఫైండ్ అవుట్ చేశారు. అది మళ్ళీ రీఓటింగ్కు వాళ్ళ క్యాండిడేట్ పిలిచి చేస్తారు.
ఎన్ని ఎకరాలు? ఎన్ని
రెండు
రెండు అసలు 30 అన్న 30 వార్డ్ బ్యాలెట్ పేపర్లలో 34
కాదా? ఒక్క నిమిషం ఆగు.
రెండు ఓట్లు వచ్చినాయి సార్.
రెండేనా? అవునా వినోద్, రెండేనా? రెండే ఓట్ల తీసి చేపించేస్తారు.
రెండే ఓట్లు. అంతే, దాని ప్రాబ్లం సాల్వ్. అది ఓవర్ ఇంటెన్షన్ చేసింది కాదు, ఓవర్లుక్ లో జరిగింది సార్.
దానికి దాని రెండో ఓట్ల ఎక్కువ పడ్డాయి.
రెండే ఓట్లు. దానికి నెంబరింగ్ వస్తుంది
సార్. ఫస్ట్ అంతా పోలింగ్ అంతా నా ఫేవర్లో జరిగింది. తర్వాత వీళ్ళు బయట ఓటింగ్ మొత్తం ఆపేసి అన్న, గల్లీలలో ఆపేసి ప్రలోభాలకు గురి చేసి ఆ ఫస్ట్ వార్డు ఓట్లను తీసేస్తుర్రు అన్న.
రెండే కదా తీసేసేది. రెండా 200?
రెండుకు రీకాస్టింగ్ కూడా
సార్ ఇప్పుడు జాన్ రెడ్డి గారు రెండా 200?
రెండు సార్.
రెండే ఓట్లు. అవునా?
ఇక్కడ ఆరో గారు, పిఓ గారు,
అన్న 1 2 అన్న
మీకు అన్ని చూపిస్తారు సార్.
పిఓ గారు, ఆరో గారు ఒకసారి ఇటు రండి. మీరు
ఓవర్లుక్ లో మీరు ఇంటెన్షన్ గా చేస్తారు. అది ఎవరైనా ఒక వార్డులో ఒక వార్డులో కొట్టియారు కదా.
చెప్పండి, ఎన్ని జరిగినాయి, ఏం జరిగినాయి?
మీరు కరెక్ట్ గా క్లారిఫై చేయండి.
సరిగ్గా
వాస్తవంగా జరిగిన మిస్టేక్ చెప్తాము. ప్రింటింగ్ ప్రెస్లో మిస్టేక్ ఏం జరిగిందంటే, సేమ్ 34 వార్డు 30 వార్డు ఒకటే ప్రింటింగ్ ప్రెస్లో జరిగింది. Length of ballot paper size same ఉంది, ఆ బండిలింగ్ అయిపోయింది. అయితే ఫస్ట్ నుంచి మళ్ళీ డిఫరెన్స్ లేదు. Serial number 1 to serial number 50 ఒక బంచ్, అందులో 1 to 25.
దీంట్లో ఎంతమంది అభ్యర్థులు, దాంట్లో మంది అభ్యర్థులు?
సేమ్ 3 + 1 3 + 1. అయితే 1 to 25 30 ward ఉంది. సీరియల్ నెంబర్ 26 నుంచి 46 34 వార్డు ఉంది. 47 నుంచి మళ్ళీ 30 వార్డే ఉంది. చెక్ చేసుకున్నారు. సో 1 to 27 pole అయినాయి ఆ బండిల్లో. 1 to 25 ఇదే వార్డు ఉంది. 26, 27 మాత్రం 34 వార్డు ఉంది. గుర్తుపట్టినాము. ఓటర్స్ ఎవరైతే ఉన్నారో
26 అంటే 20 sir excuse me sir, ఆ 25 పేజెస్కి ఒక
లేదు, ఆ ప్రింటింగ్ ప్రెస్లో జరిగిన మిస్టేక్. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఇప్పుడు
బండిలా
లేదు, నేను చెప్పేది వినండి, నేను చెప్పేది వినండి
కావాలని అలా మధ్యాహ్నం ఎవరు పక్క వాటిలో తెచ్చి పెట్టరు. అది ప్రింటింగ్ ప్రెస్ లో జరిగిన
మీరు ఎలక్షన్ని సీరియస్గా
సార్, సార్ సార్ వినండి
యాక్సిడెంటల్ గా జరిగింది, అది ఇంటెన్షన్ తో జరిగింది
చేస్తే ఈ మిస్టేక్స్ జరగాయి
సార్,
కాదు.
సార్.
వినండి వినండి సార్. అయితే 27కి పోల్ కాగానే గుర్తుపట్టి ఆపేసారు. ఎవరు ఓటర్ వచ్చిన వాళ్ళు, ఇది ఇందులో ఒక గుర్తు, ఆ గుర్తు చెప్పలేము మేము, లేదనగా ఇమీడియట్గా ఆపేసి మేము కూడా పర్సనల్గా మొత్తం చెక్ చేసినాం. ఓన్లీ 26, 27 వేరే ఆ ఓటర్ల సీరియల్ నెంబర్.
27 ఫైండ్ అవుట్ చేసింది కాబట్టి ఆ మిస్టేక్ దొరికిందన్న, లేకపోతే మళ్ళీ 25 to 50 కూడా 34
బ్రదర్ చెప్పనియండి, చెప్పనియండి,
అంటే
వాడే.
నేను చెప్పనియండి.
నీకు స్ట్రెంత్ పెరుగుతుంది, ఓటర్ లిస్ట్ స్ట్రెంత్ పెరుగుతుంది, అప్పుడు కూడా రెక్టిఫై చేసుకోవాల్సి వస్తుంది.
అంటే దాంట్లో ఏ సింబల్ లేదు.
అయితే ఏం చేస్తాం?
వీళ్ళు అంటే మిస్టేక్ చేస్తారు, దానికి సొల్యూషన్ చెప్తారు.
సరే సరే పృథ్వీ ఆగా బాబు, ఎలక్షన్ కావాలా వద్దా మీకు?
ఇండిపెండెంట్ సింబల్, ఇండిపెండెంట్ సింబల్ లేదు అంతే.
కావద్దంటే ఆపేపిద్దాం, ఏముంది దాంట్లో? ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ ఇచ్చి ఆపేపిద్దాం.
ఇండిపెండెంట్ సింబల్ లేదు, ఓన్లీ ఇండిపెండెంట్ సింబల్ లేదు. ఆ రెండు ఓట్లు కాస్ట్ అయినా ఆ ఓటర్లను కూడా ఇక్కడే ఉంచినాము. ఇది కౌంటింగ్ రోజు వాళ్ళకి మళ్ళీ రీకాస్ట్ చేపిస్తాం. అయితే బాక్స్లో రెండు ఓట్లు ఎక్స్ట్రా వస్తాయి. ఇప్పుడు ఏ సీరియల్ నెంబర్ అయితే 34 వార్డు ఓట్లు ఇందులో ఉన్నాయో కౌంటింగ్ అప్పుడు అవి తీసేసి పక్కన పెట్టేస్తాం మేము. ఆ ఇద్దరు ఇప్పుడు మళ్ళీ ఓటేస్తారు ఈ 30 వార్డులో, కాబట్టి మళ్ళీ సేమ్ కౌంటింగ్ ఉంటుంది.
ఇప్పుడు ఆ బాక్స్ లో పడ్డాయి తీయడం ఈ రోజు తీయడం రాదు సార్.
అది క్యాండిడేట్లకు చెప్పడం
ఆ తీసే రెండు బ్యాలెట్ పేపర్లలో కారు గుర్తుంటుంది సార్. ఆ తీసే రెండు బ్యాలెట్ పేపర్లలో కారు గుర్తుంటుంది.
వాళ్ళకి
I challenging you sir.
అందులో కారు గుర్తుంది, ఇందులో కూడా కారు గుర్తుంది. మేము ఇచ్చిన దాంట్లో కూడా ఉంది, ఇప్పుడు ఇచ్చే దాంట్లో కూడా ఉంటుంది.
Stamp అయింది, ఓటు పడ్డది కారు గుర్తుకని చెప్తున్నా సార్.
అది మాకు తెలియదు,
అది కారు గుర్తుకుందనే మిస్టేక్ అయింది
ఇప్పుడు అదే క్యాండిడేట్లు కదా నీకు మళ్ళీ
అది మాకు తెలియదు.
అదే క్యాండిడేట్ కదా సార్ వాళ్ళు.
అదే ఓటరు
నీకు మళ్ళీ నీకు ఏ
సార్. క్యాండిడేట్ చేంజ్ అయింది కావచ్చు,
ఏ
క్యాండిడేట్
క్యాండిడేట్ బయటికి వెళ్ళిన తర్వాత ప్రలోభాలకు గుర్తు చేసి
అట్లా కాదు
బయటకు వెళ్ళేది, వాళ్ళిద్దరు ఇక్కడే ఉన్నారు,
సార్ ఈయన ఉన్నారు సార్.
ఇక్కడ నీకు మళ్ళీ ఓటింగ్ చేపిస్తారు అదే క్యాండిడేట్లతోని, నీకు అదే గుర్తులో నీకు అభ్యర్థులు సేమ్, నీకు అదే క్యాండిడేట్లు మళ్ళీ ఓటేస్తారు.
లోపలనే ఉన్నారు.
అంటే ఇప్పుడు బాక్స్లో
రిటర్న్ రాస్తారా మరి?
పిఓ గారు ఆర్ఓకి రిటర్న్లో రాస్తుంది, ఏ సీరియల్ నెంబరు ఏ వార్డుది అని, ఏం జరిగిందని ఆర్ఓకి రాస్తుంది. ఆర్ఓ ఒక లెటరు సబ్ కలెక్టర్కి రాస్తారు, ఈ పలాని సీరియల్ నెంబర్ పలానా వాడి ఇలా వాడినాయి, కౌంటింగ్ అప్పుడు తీసేస్తామని ఆర్ఓ గారు రాస్తారు,
నువ్వు ఆడ ఎట్లా పట్టుకున్నారు మరి?
ఆన్ రిటర్న్గా ఇస్తారు.
పృథ్వీ ఆడ ఎట్లా పట్టుకున్నారు మనం?
అంతే.
ఆ ఓటు అప్పుడు చదివితే పట్టుకున్నారా ఎట్లా?
ఆన్ రిటర్న్గా వీళ్ళకి కూడా ఇవ్వండి సార్, ముగ్గురు అభ్యర్థులకు కూడా ఆన్ రిటర్న్గా ఇస్తారు సార్.
ఆమె వీళ్ళు అధికారులు పట్టుకోలేరు అన్న.
అవు మీరే.
సరే
ఎలక్షన్ ఓటేసి ఆమె ఎడ్యుకేటెడ్ అయి ఉండి ఆమె ఫైండ్ అవుట్ చేసింది.
నమస్కారాలు సార్.
లేకపోతే అది ఎంతవరకు సాగుతుండేనే. ఇంకా సెకండ్ ఓట్కి ఫైండ్ అవుట్ చేసింది కాబట్టి అప్పుడు వీళ్ళ కళ్ళు తెరుచుకున్నారు.
సార్ మా ఇప్పుడు ఆర్ఓ గారు వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు సార్, ఎక్స్ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి గారు వచ్చారు, ఎక్స్ప్లెయిన్ చేస్తారు
ఆ 50 21 to 25 30 ward ballot paper ఉంది, 25 to 50 34 ఉంది.
మాట్లాడుతాను
అవి రెండు వచ్చేసారు సార్. మిగతా సీరియల్ నెంబర్ కరెక్ట్ వచ్చి మళ్ళీ సీరియల్ నెంబర్
సార్. ఇప్పుడు అది ఆన్ రిటర్న్కి ఇస్తారు సార్. అంత బాక్స్లో పడ్డాయి కాబట్టి తీయడం రాదు, అది లాస్ట్ రోజు కౌంటింగ్ రోజు మాత్రమే జరుగుతుంది.
35 సార్ నేను మీరు చెప్పేది నాకు అర్థమవుతుంది సార్. రెండు పడ్డాయి, కానీ ఒకవేళ ఆమె ఫైండ్ అవుట్ చేయకపోతే 25 to 50 వరకు కూడా 34 కదా సార్.
పృథ్వీ ఇప్పుడు నీకు ఒక నిమిషం, నీకు ఇప్పుడు క్యాండిడేట్ ఓటర్ ఐడెంటిఫై చేసినాడు, అది 100% కరెక్ట్. ఓటర్ ఐడెంటిఫై చేసిండు.
ఎలక్షన్ సరిగ్గా నిర్వహించండి సార్ మీరు, ప్లీజ్ సార్.
ఒకటి చెప్పేది నువ్వు 5 తర్వాత కూడా నీకు సీరియల్ నెంబర్ ఓట్లు ఎక్కువ పడితే 5 కూడా ఫైండ్ అవుట్ అవుతుంది.
మనది ప్రజాస్వామ్య దేశం సార్, ఇట్లా ప్రజాస్వామ్య దేశం sir. First election sir, please sir, election సరిగ్గా నిర్వహించండి.
ఒక్క నిమిషం.
100% ఎలాంటి బయాస్ లేకుండా ఫ్రీ అండ్ ఫెయిర్గా ఎలక్షన్ జరుగుతాయి.
సరే ఆరో ఏడైనా రమ్మని
మీరు అందరు కోఆపరేట్ చేయాలి.
రాస్తున్నాం సార్, రాస్తున్నాం సార్,
ఆన్ రిటర్న్గా మీకు ఇస్తాం.
ఒక పని తీసుకురమ్మని ఆయన రమ్మని చెప్తా సార్. ఇటు పోయిండా లోపలికి?
కంప్లీట్ రాస్తున్నాం
అన్నిట్లలో ఇప్పుడు ఐడెంటిఫై చేసినాం. అంతకుముందు బంతులలో
ఇంకా అది కూడా ఓటర్ ఐడెంటిఫై చేసింది కాబట్టి ఆ మిస్టేక్ తెలిసింది. ఇంకెన్ని మిస్టేక్స్ జరుగుతున్నాయో లోపల.
లోపల చెప్తున్నారు కూడా కదా, లోపల చెప్తున్నారు.
ఇంత టెక్నాలజీ ఉంది సార్ మనకు. 30 వార్డులో 34 బ్యాలెట్ పేపర్ ఎట్లా వస్తుంది సార్? అంత ఈజీగా తీసుకుంటున్నారా సార్ మీరు ఎలక్షన్?
అప్పటికి ఎంత అయిందిరా బాబు? అప్పటికి ఎంత అయింది?
ఇప్పుడు పృథ్వీ
కాదు కాదు, అప్పటి వరకు ఎంత అయింది
పోలింగ్ శాతం ఎంత అయింది? పర్సెంటేజ్
మమ్మల్ని లోపలికి రానియారు.
ఇప్పుడు అడగండి పర్సెంటేజ్.
ఇప్పుడు అంత
మీకు 1 అవర్ ఒకసారి పర్సెంటేజ్ చెప్తారు. ముందుకు రండి, చెప్పండి.
పోలింగ్ ఆపేసి
మీకు ఆ రెండు ఓట్లు కాస్ట్ అయ్యేటప్పటికి ఎంత అని అడుగుతున్నారు. ఆ టైంకి చెప్పండి. 1 అవర్ 1 అవర్ మీరు పర్సెంటేజ్ ఇస్తారు కదా, చెప్పండి.
టైం ఏ టైంలో వాళ్ళు పట్టుకున్నారు అయిపోయింది, అప్పటి నుంచి ఇప్పటికి ఎంత అయింది?
36.
లేదా దాంట్లో రాసింది ఉంటుంది కదా సార్, ఎవ్రీ అవర్
షీట్లో ఉంటుంది సార్. పర్సెంటేజ్ లెక్క పెట్టి చెప్పండి.
అవర్లు అవర్లు చేస్తారు.
దయచేసి ఎలక్షన్ సరిగ్గా నిర్వహించండి సార్. ఆర్ఓ గారు ప్లీజ్ దయచేసి ఎలక్షన్ సరిగ్గా నిర్వహించండి. మీరు నిర్వహించలేరు సార్, అందుకొరకే ఈ డిస్కషన్ సార్.
నిర్వహిస్తాం సార్. 145 ఓట్స్ అయినాయి సార్ అప్పటి వరకు.
సార్
ఒక్క నిమిషం, అది ఒకటి ఇంచు
145. ఇప్పుడు ఎక్కడ ఏ టైంలో పడ్డది?
దాంట్లో 145
తర్వాత ఇప్పటిదాకా 230 అయినాయి సార్. ఇది 1 PM చేసి
86,
ఇప్పటి వరకు పర్సెంటేజ్ 50.
86, 87,
ఇది సరే, నువ్వు రా, ఏం చేద్దాం, మాట్లాడుకుందాం.
మీరు ఆన్ రిటర్న్ ఏదైనా ఉంటే మీరు పేపర్ మీద ఇవ్వండి సార్.
అదే కండువా అయితే తీసేయండి సార్. సీఏ గారు కండువా అయితే తీసుకోండి, మీరు కండువా తీసుకోండి సార్, జేబులోకి తీసుకోండి.
ఏ బూత్లో వచ్చిందా బెండల్? బూత్ బూత్
జరిగిన బూత్ నెంబర్ ఎంత సార్?
కాదు కాదు కాదు, 86, 86. కాదే, 34 బూత్ నుంచి ఇలా వచ్చింది పేపర్ బండల్ బెండల్ అనేది 23 నుంచి 50 వరకు బెండల్ అంతా వేరే వాళ్ళు.
2 పోల్ అయినాయి. అది ఓటర్.
ఇప్పుడు మనకు అలిగేషన్ వచ్చినాయి రెండు.
రెండు ఓట్లే, బెండలకి రెండు ఓట్లు,
రెండే, రెండు అలిగేషన్. అంటే 34 వార్డు 30లో వచ్చిన బ్యాలెట్ పేపర్లు ఓటర్స్ ఇక్కడ
గారు ఒక పని చేయండి, ఆన్ రిటర్న్ రాపియండి. ఆ రెండు రిమూవ్ అని చెప్పండి. బోత్ the 3 candidates signature.
అవి ఏంటంటే సార్, ఇప్పుడు మనకు బాక్స్ లో వెళ్ళిపోయి కానీ ఇప్పుడు ఇచ్చారు.
ఇప్పుడు లోపల పోయినాయి, బయట దీనికి రాదు కాబట్టి ఆ రెండు ఉంటే మీరు ముగ్గురు అది చేయండి.
కౌంటింగ్ రోజు వీళ్ళు ఓటు వేయాల్సి వస్తుంది.
దాని తర్వాత ఇప్పుడు ఇప్పటి నుంచి సీరియస్.
ఓకేనా? రైట్, thank you.
ఆర్మూర్ పట్టణంలో ఎన్నికలు ప్రశాంతకరమైన వాతావరణంలో కొనసాగుతున్నాయి. అందులో భాగంగానే కూడా రామ మందిరు ఏదైతే రామ మందిరు బూత్ నెంబర్ 86 వద్ద కూడా జరుగుతున్నట్టు ఎన్నికల్లో భాగంగా కూడా కొన్ని అవకతవకలు జరిగినట్లు అధికారులు గుర్తించారు. ఇటు టీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ నాయకుల మధ్య వాగ్వాదం కొనసాగింది. ఇక్కడ చూడడం జరుగుతుంది. మనం స్థానికంగా ఉన్నట్టు పోలీస్ అధికార యంత్రాంగం కూడా ఇక్కడ చొరవ తీసుకుని ఆ బూతుల్లో ఎక్కడైతే పోలీసు 86వ పోలింగ్ బూత్లో దేని 34వ బూత్కు సంబంధించినటువంటి బ్యాలెట్లను ఇక్కడికి వచ్చినట్టు కూడా అధికారులు గుర్తించడం జరిగింది. అలాగే 2 ఓట్లు ఏదైతే 34వ బూత్ నుంచి 86వ బూత్లోకి వచ్చినటువంటి బ్యాలెట్లను 2 ఓట్లు ఆల్రెడీ యూజ్ చేసినట్టుగా గుర్తించడంతో ఇటు కాంగ్రెస్ నాయకులు, బీజేపీ, టీఆర్ఎస్ నాయకుల మధ్య కొద్దిగా వాగ్వాదం జరిగింది. అధికారులు వచ్చి ఈ ప్రాంతంలో ఏదైతే తప్పులు దాన్ని సరిచేస్తామో అలాగే ఓట్లను మళ్ళీ వినియోగించుకోవడానికి అవకాశం ఇస్తామని చెప్పడంతో కూడా స్థానికంగా ఉన్నటువంటి నాయకులు ఇక్కడ నుంచి వెనుతిరగడం జరుగుతోంది. పోలీసు ప్రత్యేక బందోబస్తు మధ్య కూడా ఈ ప్రాంతంలో అంటే ఏదైతే పోలింగ్ బూత్ వద్ద కూడా అధికారులు వీళ్ళకు బాధితులకు సంబంధించినటువంటి వాళ్ళకి న్యాయం చేస్తాము, వాళ్ళకు ఓటర్లకు ఏదైతే మళ్ళీ ఓటు అవకాశం చేసుకోవడానికి కూడా అవకాశం ఇస్తామని చెప్పి చెప్పడంతో ఈ ప్రాంతం అంతా కూడా పోలీస్ పహారాలో కూడా నడుస్తూ ఉన్నట్టు కూడా మనకు తెలుస్తూ ఉంది. అలాగే పోలింగ్ బూత్ వద్ద కూడా ఎవరు కూడా ఉండకూడదని పోలీస్ అధికార యంత్రాంగం అప్రమత్తం చేయడం జరుగుతుంది. ఓటర్లను ఓటు హక్కు వినియోగించుకోవాలని ఈ ప్రాంతం నుంచి కూడా పంపించినట్టు కూడా మనకు కనబడతా ఉన్నది.